హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు పంతొమ్మిదో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే కాయలు అయితే నిన్నటితో పోలిస్తే పెద్ద తేడా ఏం లేదు. మరి ఈరోజు అనంతపురం మార్కెట్ అయితే భారీగా అయితే రేట్లు అయితే తగ్గాయండి. నిన్నటి మీద పోలిస్తే చాలా భారీగా తగ్గిందని చెప్పవచ్చు. అందుకు కారణాలు ఏంటి అంటే పై మార్కెట్లో అయితే వర్షం వస్తుందని మనకు అన్నగారు అందరూ చెప్పడం జరిగింది. ఇద్దరు ముగ్గురితో అయితే మనం కాంటాక్ట్ తీసుకోవడం జరిగింది ఈరోజు. అయితే ఎక్కువగా వర్షాలు వస్తున్నందువలన పై మార్కెట్లో దానివల్ల రేట్లు అయితే తగ్గాయని చెప్పడం జరిగింది. మరి ఈ రోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ అంటే మంచి క్వాలిటీ ఉన్న కాయలే పదహారు పదిహేను నుంచి మొదలై ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ కేవలం ఇరవై ఐదు వేల ఐదు వందలు మాత్రమే చెప్పారు. ప్రస్తుతానికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇదండి. మరి ఈ రేట్లో ఇంకా ఏమైనా అప్డేట్స్ ఇంకా పెరిగితే మాత్రం ఇప్పుడైతే మనం తొమ్మిది గంటల ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చేయడం జరుగుతుంది. రేట్లు ఏమైనా ఇంకా పెరిగినట్లయితే ఖచ్చితంగా మరొక వీడియోలో పన్నెండు ఆ టైంలో అయితే ఖచ్చితంగా అందించడం జరుగుతుందండి. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. వర్షాలు తగ్గితే మాత్రం అయితే కొద్ది మేర పెరగచ్చని చెప్తున్నారు. అయితే ఇదివరకు లాగా అయితే భారీగా పెరిగే అవకాశం లేదని కూడా చెప్పడం జరిగింది.